హాయ్ అండి, నా పేరు ప్రసాద్ అండి, భీమవరం ప్రసాద్, అంటే భీమవరం నాది. ముందుగా మన శ్రీ గౌరవనీయులైన మన ఆరోగ్య గురు శ్రీ వీరమాచనేని రామకృష్ణ గారికి నేను రుణపడి ఉంటానండి. ఎందుకంటే నా జీవితంలో ఒక మహా అద్భుతము జరిగిందండి. చాలా అంటే ఊహించిన ఒక అద్భుతం, అది ఒక రివర్స్ డయాబెటిక్ అండి. అంటే నేను అసలు ఊహించలేదండి, నేను డయాబెటిక్ నా లైఫ్లో తగ్గుతుందా అనేది ఒక అసలు ఊహించింది. నేను తాడిగడప మీటింగ్లోకి వెళ్ళానండి. చాలామంది మేము ఫ్యామిలీస్ వెళ్ళాము. అది విని దీంట్లో మనం ఏమీ త్యాగాలు చేయడం లేదు కదా, అంతా కూడా మనకు కావాల్సిన టేస్టీగా చేసుకోవచ్చు, అన్నీ తినొచ్చు కదా అని ఒక ఐడియా తెచ్చుకుని ఒక టెన్ డేస్ ఆ రేంజ్లో నేను డైట్ విధానం మొదలుపెట్టాను. ఆ డైట్ కూడా నేను ఆయన చెప్పిన ప్రకారమే చేశానండి. నా సొంత నిర్ణయాలు ఏం తీసుకోలేదు. ఆయన చెప్పిన విధంగా తూచా నడిచాను, వెళ్ళాను, సక్సెస్ అయ్యానండి. దీనిలో ఇంకో మహా గొప్ప విషయం ఏంటంటే, దీంట్లో డయాబెటిక్ తగ్గడమే కాకుండా నేను ఏజ్ కూడా, నేను పదహారు సంవత్సరాల ముందు ఎలా ఉన్నానో రివర్స్ ఏజ్కి వెళ్ళానండి. అసలు ఆ ఫేసు, ఆ ఫేస్ గ్లో, ఆ బాడీ షేపు అసలు చాలా హెల్తీగా, అంటే ఏదో చిన్న వయసులోకి వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోయానండి. అసలు ఊహించని ఒక అద్భుతం జరిగిందండి. అందుకని నేను ఎప్పుడు కూడా నా జీవితాంతం కూడా మన విఆర్కే గారిని ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. అది దాంట్లో ఏ విధమైన సందేహం లేదండి. ఇది చాలా మహా అద్భుతం అండి ఇది. ఎందుకంటే మనం ఈ ఒళ్ళు వచ్చేసి, నేను వెయిట్ కూడా ఎనభై రెండు కేజీలు ఉండేవాడిని అండి. ఎనభై రెండు కేజీలు డైట్ కంప్లీట్ అయ్యేటప్పటికి నేను సిక్స్టీ సెవెన్ కేజీస్ అండి. ఆ ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా బాగుండేవి. ఏంటి నేను అప్పుడు షుగర్ ఉన్నప్పటికి ఇప్పటికీ చాలా ఎనర్జీ లెవెల్స్ చాలా డిఫరెన్స్ ఉందండి. చాలా యాక్టివ్గా ఉన్నాను. అందుకే చాలామందికి కూడా నేను ఆన్సర్లు ఇవ్వడం జరుగుతుంది. అందుకని ముందుగా మనం మాత్రం ఒక జీవితంలో మాకు అద్భుతం అయితే జరిగిందండి. ఓకేనా? నాకు షుగరు పదహారు సంవత్సరాలు బట్టి ఉందండి. నాకు డయాబెటిక్ అనేది గత పదహారు సంవత్సరాలు బట్టి ఉందండి. నాకు Gluconorm G two four two tablet morning ఒకటి, ఈవినింగ్ ఒకటి వేసుకునేవాడిని అండి. అలాగే Janumet fifty by five hundred మధ్యాహ్నం ఒకటి వేసుకునేవాడిని. అలాగే ఎకోస్ప్రిన్ ఒకటి వేసేవారు. తర్వాత విటమిన్ ట్యాబ్లెట్ ఒకటి వేసేవారండి. ఇలా నా ప్రయాణం అండి.
ఒక టైం ఒక సందర్భంలో అయితే డాక్టర్ గారు నీకు ఇన్స్ బాగా షుగర్ లెవెల్స్ బాగా పెరిగినాయి ప్రసాద్, ఇన్సులిన్ చేసుకోమన్నారు. అయ్య బాబా, నాకు ఆ ఇన్సులిన్ నేను పొడుచుకోలేను, ఆ సూది కావాలంటే నేను చావడానికే సిద్ధమే కానీ నేను ఆ నరకంలోకి వెళ్ళను అన్నాను. ఏదో టెంపరీగా కొద్దిగా నాకు ట్యాబ్లెట్ మెయింటైన్ చేసుకునేలాగా షుగర్ లెవెల్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసి మళ్ళీ యాజ్ టీజ్గా నేను ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళానండి. తర్వాత నా అదృష్టం కొద్దీ మన విఆర్కే గారి ప్రోగ్రాం రావడం అలా జరిగిందండి. నా కుటుంబంలో చాలా విధ్వంసమే జరిగిందండి. ఎందుకంటే ఒక చెప్పుకోలేని విధ్వంసం అంటే మా అమ్మగారండి నా ప్రాణం. ఆవిడ హైదరాబాద్ తీసుకెళ్తుంటే సూర్యాపేట సెవెన్ హోటల్లో అక్కడ దగ్గర కాలం చేశారండి నా చేతుల్లోనే. అలాగే ఆవిడ సిస్టర్స్ ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఆరు నెలలు ఆరు నెలల గ్యాప్లో ఈ డయాబెటిక్ ద్వారానే చనిపోయారండి. తర్వాత మా సిస్టర్ మావయ్య గారు వీళ్ళందరూ కూడా పాపం ఈ డయాబెటిక్ వల్ల చనిపోయారండి. తర్వాత నాకు అనిపించింది నేను ఇంతే, తర్వాత నా పరిస్థితి కూడా ఇంతే అనుకున్నానండి. అదృష్టం కొద్దీ ఆ మహానుభావుడు రావడం జరిగింది. ఆయన కనుక ముందు వచ్చి ఉంటే కనుక నేను ఈ మా మా అమ్మగారిని నేను హండ్రెడ్ పర్సెంట్ కాపాడుకునేవాడినండి. ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్ అండి. ఎందుకంటున్నానంటే నాకు చాలా ఫోన్స్ వస్తుంటాయండి. సార్ మా పరిస్థితి ఇలా ఉంది, మా అమ్మగారు ఇలా ఉన్నారు, చేయొచ్చా లేదా అని చాలామంది అడుగుతారండి. దాంట్లో కూడా నేను ఎందుకంటే తెలంగాణలో మన ఒక ఆర్టీసీ కండక్టర్ ఒక ఆవిడ ఉంది, అలివేలు గారని. వాళ్ళ మదర్ గురించి చెప్పుకొచ్చింది పాపం ఆవిడ. మా మదర్ ఇలా హాస్పిటల్లో ఉన్నారండి ప్రసాద్ గారు, ఎన్నా చచ్చిపోద్దేమో భయమేస్తుంది, మీరేం హెల్ప్ చేయగలరు కదా అంటే, అమ్మ అలా కాదు, మీరు హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి మనం ఎలా చేయగలం అంటే, లేదండి ఆవిడ చచ్చిపోద్దంటే, అలా కాదు హాస్పిటల్లో ఉన్నప్పుడు మనం చేయకూడదండి, ఆవిడ డి డిశ్చార్జ్ అవనియండి, అప్పుడు మనం మీ రిపోర్ట్స్ అన్నీ పెట్టండి అంటే ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. ఇప్పుడు ఆవిడ కూడా చాలా బాగున్నారు. అప్పుడు నాకు అనిపించింది అన్నమాట. ఇలా చాలా నేను కేసులు చూశానండి, చేస్తూ చేయించాను, అందరూ సక్సెస్ అయ్యారు. అప్పుడు అనిపించింది మా అమ్మగారిని కూడా నేను బతికించుకునేవాడిని కదా అని నాకు hundred percent hundred percent confidence వచ్చిందండి. అందుకని ఈరోజు మా అమ్మగారు లేని ఏంటంటే ఇంకెవరు కూడా అలా జరగకూడదు అని మనకు ఒక కార్యాచరణ తీసుకొచ్చారు కదండి మన విఆర్కే గారు. ఎందుకంటే ఆయన సక్సెస్ అయ్యారు, అది పది మందికి నేను పంచాలన్న తపన. ఎవరు కూడా ఈ సమాజంలో డయాబెటిక్ గురించి, బీపీ గురించి, వీటి వీటి వలన చనిపోకూడదనే ఒక ఆశయం ఆయనండి. ఆ ఆశయాన్ని నేను ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఈ సైన్యంలో ఒకటిగా వెళ్తున్నానండి. అందుకని నేను ఇక ముందు కూడా ఎవరు కూడా మా అమ్మగారిలాగా ఎవరు కూడా ఈ డయాబెటిక్ గురించి భయపడిపోయి ఈ ప్రాణాలు పోవడం అన్నది ఇంకా జరగకూడదండి అది.
డైట్కి ముందు నేను టీలండి, కాఫీలు, కూల్ డ్రింక్స్ అన్నీ అవాయిడ్ చేస్తానండి. ఎందుకంటే వాటి వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, ఇవి ఏమైనా కొద్దిగా అలవాట్లు మానుకోవాలని చెప్పి టీ అండి, కాఫీ, కూల్ డ్రింక్స్, దాంతోపాటు నాన్ వెజ్ కూడా అవాయిడ్ చేస్తానండి. నాన్ వెజ్ కూడా మొత్తం కంప్లీట్గా మానేశాను. ఎందుకంటే అవి తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరగడమే తప్ప మనకు కంట్రోల్ ఉండవు అని చెప్పి నేను అవి కూడా మానేయడం జరిగింది. తర్వాత డైట్లో కూడా నేను తీసుకోలేదండి. డైట్లో కూడా నాన్ వెజ్ తీసుకోలేదు. బట్ డైట్ అయిపోయిన తర్వాత అంటే మనం విఆర్కే గారు ఒక సందర్భంలో అన్నారు, మనం అది తినే హక్కును మనం పోగొట్టుకోకూడదు, తినాలి. ఎందుకంటే మనం టేస్టీగా తినేవాళ్ళు మనమే కాబట్టి తినాలి, కానీ దానికి ఒక సిస్టమ్ ప్రకారం తినాలి. అలా అప్పటికప్పుడు మనకి ఇబ్బంది ఏముంది అని అన్నారండి. నేను అందుకే డైట్ అయిపోయాక నేను నాన్ వెజ్ తింటున్నాను. ఇప్పుడు ప్రజెంట్ చాలా సందర్భాల్లో నేను తిన్నాను. టూ మంత్స్ అయిందండి డైట్ నుంచి బయటకు వచ్చి. చాలా సందర్భాల్లో నాన్ వెజ్ తీసుకుంటున్నాను అనమాట. అదండి. డైట్ తర్వాత మనకి షుగర్ లెవెల్స్ పెరగవా అంటే అండి, పెరగవండి. ఎందుకు పెరగవంటే మన విఆర్కే గారు ఒకే పద ఒక పదం చెప్తుంటారు, ఒక సూత్రం అనుకోండి దాన్ని. ఆకలి వేసినప్పుడు తినాలి, ఆకలి తీరే వరకు తినాలి, మళ్ళీ ఆకలి వేసే వరకు తినకూడదు. ఈ కాన్సెప్ట్ మనం లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటే మనకి షుగర్ లెవెల్స్ పెరగవండి. మళ్ళీ ఆయన భాషలో విచ్చలవిడితనానికి దూరంగా ఉండడం, దానికి ఏంటంటే విచ్చలు విడిత విచ్చలవిడితనానికి దూరంగా ఉండడం వల్ల మన షుగర్ లెవెల్స్ అనేవి పెరగవండి. అందుకని మనం డైట్ నుంచి బయటకు వచ్చాక ఆయన ఆయన చెప్పింది చేయడం వల్ల అండి, నేను ఎప్పుడైతే రివర్స్ డయాబెటిక్ అయిన తర్వాత కూడా ఆయన చెప్పిందే నేను వెళ్తాను. ఎప్పుడైతే ఈ సూత్రాన్ని, ఈ మాటని నేను ఎప్పుడైతే నేను పాటిస్తానో షుగర్ లెవెల్స్ పెరగవండి, వెయిట్ కూడా పెరగవు. ఎందుకంటే ఒక అద్భుతం జరిగింది, ఒక ఫేస్ అన్నది, అలాగే బాడీ అన్నది ఒక షేప్ వచ్చింది. దీన్ని ఇప్పుడు నేను ఎందుకు పోగొట్టుకుంటాను? మళ్ళీ విచ్చలవిడితనానికి వెళ్ళి మళ్ళీ నేను ఒళ్ళు ఎందుకు పెంచుకుంటాను? అలాగే నేను షుగర్ లెవెల్స్ ఎందుకు పెంచుకుంటానండి మళ్ళీ? అందుకని ఆయన సూత్రాన్ని పాటిస్తున్నాము. అందుకని మన వెయిట్ అన్నది పెరగము, షుగర్ లెవెల్స్ అన్నది కానీ ఇంకేమీ రావండి. అది మనం ఆయన ఒకటే చెప్పారండి, ఏంటంటే మనకి బాగా ఇంపార్టెంట్ రిఫైండ్ ఆయిల్స్ అండి. రిఫైండ్ ఆయిల్స్ చాలా దారుణం అని అన్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆయన ఆయన చెప్పినట్టుగా రిఫైండ్ ఆయిల్స్ నేను వాడనండి. కావాలంటే వా వేరుశనగ నూనె కానీ, నువ్వుల నూనె కానీ, అలాగే మనకి ఇప్పుడు ఆల్రెడీ కొబ్బరి నూనె కానీ ఇవన్నీ కూడా నేను ఆడించుకునేవే నేను వాడుతున్నానండి. కాబట్టి అది అండి ఫస్ట్. తర్వాత ఆయన చెప్పిందిగా షుగర్ కూడా అవాయిడ్ చేసేస్తామండి. షుగర్ బదులు బెల్లం కానీ తర్వాత తేనె కానీ వాడుకుంటానండి.
ఆయన ఇంకో మాట చెప్పారండి, వైట్ రైస్ అనేది అవాయిడ్ చేయండి అండి. ఇప్పుడు దాకా నేను వైట్ రైస్ టచ్ చేయలేదంటే ఫంక్షన్లకు వెళ్ళానండి, ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళాను, ఏదో ఇంకో రెండు మూడు ఫంక్షన్లకు వెళ్ళాను, తిన్నాను. బట్ ఆయన చెప్పిన వాటి ప్రకారం మధ్యాహ్నం ఒక ఫంక్షన్కి వెళ్ళానండి, నిన్న నెక్స్ట్ డే కూడా. నిన్న నైట్ నిన్న నైట్ ఏం తీసుకోవాలి అవసరం లేదు, ఎందుకంటే నేను అన్లిమిటెడ్ ఫుడ్ తీసుకున్నాను. నిన్న మధ్యాహ్నం రైసు, పెరుగు అన్నీ కూడా తిన్నాను. నిన్న ఈవినింగ్ మానేశాను. ఇలా మార్నింగ్ కూడా మా అవసరం లేకుండా పోయింది, ఆఫ్టర్నూన్ తీసుకున్నాను. ఇలా బ్యాలెన్సింగ్గా చేసుకోవడం వల్ల మన షుగర్ లెవెల్స్ ఇప్పుడు కూడా కంట్రోల్లో ఉంటాయండి. అంతేగాని మన ఆకలి లేకపోయినా ఆహారం తీసుకోవడం, తర్వాత మనం ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు ఏదో పెట్టారు తీసుకోకపోతే బాగోపో బాగోదు అనుకుని ఏవో స్నాక్స్ తీసుకోవడం, ఇలా మళ్ళీ మనం తప్పులు చేస్తే మాత్రం షుగర్ లెవెల్స్ అవి పెరుగుతాయండి. అందుకని మనం బ్యాలెన్స్ చేసుకోవాలని చెప్పింది. ఏదన్నా మనం మార్నింగ్ మొలకలండి, ఆఫ్టర్నూన్ ఏమో కొర్రలు, ఇంకా ఉన్నాయి కదా మిల్లెట్స్ అవి, ఈవినింగ్ ఏమో ఫ్రూట్స్, ఇలాగ ఆయన చెప్పిన ప్రకారం వెళ్తున్నాను. చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. కాబట్టి మనం విచ్చలవిడితనాన్ని దూరంగా ఉండి ఆయన చెప్పిన విధంగా ఉంటే కనుక ఇన్ ఫ్యూచర్ చాలా బాగుంటుందండి. డైట్కి ముందు అన్ని టెస్టులు చేయించుకోవాలండి. ప్రతి వ్యక్తి కూడా డైట్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అన్ని టెస్టులు చేయించుకుని డైట్ విధానం మొదలు పెట్టాలి. అండ్ ఇప్పుడు దాకా మనం కార్బ్ మెటబాలిజంలో ఉన్నాము. ఈ మన VRK గారి డైట్ ద్వారా ఏమవుతుందంటే ఇది ఫ్యాట్ మెటబాలిజం అండి. అంటే ఎప్పుడైనా కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అంటే మనం ఫస్ట్ స్టేజ్ మనకు తెలియదండి. డయాబెటిక్ ఫస్ట్లో మనం ఏదో ప్రాబ్లం వస్తే వెళ్తాము, అప్పుడు మనకి ఐడెంటిఫై అవుతుంది మీకు డయాబెటిక్ ఉందని. అంటే కొంతకాలం నుంచి మనకు ఉండొచ్చు, అప్పుడు బయటపడినట్టు. అలాగే మనకి టెస్ట్లో ఏమవుతుందంటే కొద్దిగా లివర్ ఫంక్షన్ టెస్ట్లో ఏమైనా లివర్ ఇన్ఫెక్షన్ ఉందా, తర్వాత కిడ్నీ ఫంక్షన్ టెస్ట్లో ఏమైనా యూరిక్ యాసిడ్ లెవెల్స్ కానీ, ఏమైనా సెరమ్ క్రియేటిన్స్ కానీ లెవెల్స్ కానీ ఎక్కువ ఉన్నాయా, అలాగే మనకి హెమోగ్లోబిన్ ఏమైనా తక్కువ ఉందా, ఇవన్నీ కూడా మనకి ఏమవుద్దంటే ఈ డైట్ విధానం ఈ టెస్టుల ద్వారా బయటపడతాయండి. అందుకని మనం తప్పనిసరిగా ఈ డైట్ విధానంలో టెస్టులు చేయించుకుని ఈ డైట్ స్టార్ట్ చేయాలండి. ఎందుకంటున్నామంటే మా మళ్ళీ ఎప్పుడో మధ్యలో ఎప్పుడో ఏదో ప్రాబ్లం వచ్చిందని చెక్ చేసుకుంటాము, ఏదో యూరిక్ యాసిడ్ బాగా పెరిగిపోయింది డైట్ వల్ల అని అనుకుంటాం, కానీ అది కరెక్ట్ కాదు అది. అందుకని ముందు డైట్లో మనం అన్నీ కూడా చెక్ చేయించుకుని డైట్ విధానం మొదలు పెట్టాలి. ఆ టెస్ట్లో వచ్చి హెచ్బిఏవన్సీ అంటే ఫస్ట్, అంటే అది డయాబెటిక్ మనకి హెచ్బిఏవన్సీ అనేది మెయిన్ ప్రామాణికం మన VRK గారు చెప్పినట్టుగా. అది త్రీ మంత్స్ యావరేజ్ ఉంటుంది. అది కూడా మనం three months and twenty one days అనేది ప్రోగ్రామ్ చేయాలండి మినిమం అన్నది. Three months and twenty one days అంటే ఈ కీటోసిస్లోకి మన బాడీలోకి జనరేట్ అవ్వడానికి కొద్ది మినిమం టైం పడుతుంది. అందుకని మనం VRK గారు ఏంటంటే ఈ three months and twenty one days అన్నది మినిమం అండి. ఒకవేళ అప్పటికి మనకి హెచ్బిఏవన్సీ త్రీ పాయింట్ అదే three three months twenty one days తర్వాత ఒకవేళ ఫైవ్ బిలో రాలేదనుకోండి ఇంకా కొద్దిగా కంటిన్యూ చేయండి అలా మటుకి. తర్వాత fasting sugar, post lunching sugars కూడా చూసుకోవాలి. తర్వాత లిపిడ్ ప్రొఫైల్ అండి, అది కొలెస్ట్రాల్ లెవెల్స్ బట్టి చూ అది ఒకటి. తర్వాత కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అండి, అలాగే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్, Liver function test, kidney function test, ఇలాగ థైరాయిడ్ ఉన్న వాళ్ళేమో థైరాయిడ్ ప్రొఫైల్ టెస్టు, ఇవన్నీ చెక్ చేయించుకోవాలండి. తర్వాత మనకి ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ బీపీ కానీ ఉంటే అది డాక్టర్ గైడెన్స్లో అన్నీ కూడా చెక్ చేయించుకుని అది డాక్టర్ యొక్క గైడెన్స్ ప్రకారం వెళ్ళాలి. అలా మనం ఇవన్నీ కూడా టెస్టులు చేయించుకోవాలి. అలాగే ఏదన్నా డెఫిషియన్సీ ఉంటే ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, సెరమ్ ఎలక్ట్రోలైట్స్, అవన్నీ కూడా చెక్ చేయించుకుని మనం డైట్ విధానం అనేది మొదలు పెట్టాలండి.